హలో నమస్తే friends, welcome to Devi G channel. ఈరోజు మన ఈ వీడియో దోశల పిండి గురించి. ఇలా ఒక పప్పు రెండు టిఫిన్స్కి ఉపయోగించే విధంగా ఇప్పుడైతే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని వాటర్ తోటి దాంట్లో ఒక కప్పు మినపగుళ్ళని, 3 కప్పులు రైస్ని, ఒక పావు కప్పు పెసల్ని, అలాగే 2 టేబుల్ స్పూన్లు మెంతులు. ఈ మెంతులు టేస్ట్ కోసం మరియు జీర్ణశక్తి పెరగడం కోసం చాలా టేస్టీగా ఉంటుంది ఇలా మెంతులు వేసి వేసుకుంటే. ఇప్పుడు 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇది నేను మార్నింగ్ చేస్తున్నా, ఈవినింగ్ వరకు బాగా నానుతాయి అన్నమాట. మళ్ళీ ఈవినింగ్ శుభ్రంగా ఒక 3 సార్లు 4 సార్లు కడిగి ఇప్పుడు గ్రైండర్లో ఇలా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బేటప్పుడే మనము 2 విధాలుగా చేసుకోవాలన్నమాట. వాటర్ తక్కువ వేసి గట్టిగా గ్రైండర్ పట్టడం వల్ల మనకి బొండాలకి పిండి అనేది రెడీ అవుతుంది. ఇలా దీంట్లోంచి ఒక మనకి ఎంత కావాలో అంత ఒక బాక్స్లోకి తీసేసుకుని ఉన్న దాంట్లో మరి కాస్త వాటర్ వేసి పట్టుకుంటే దోశలకి పనిచేస్తుంది అనమాట. ఇలా అయితే నేను 2 విధాలుగా తీసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇగో ఈ ప్లాస్టిక్ బాక్స్లోకి అయితే గట్టిగా పట్టుకున్న బొండాలకి ఇది పక్కన పెట్టేసుకుంటున్నా. ఇదేమో దోశలకి ఇది మార్నింగ్ వరకు పొంగుతుంది అనమాట. అందుకే ఆఫ్ ఆఫ్ వేసుకున్నా, దీంట్లో ఒక హాఫ్ ఇందులో ఒక హాఫ్. ఇగో మార్నింగ్ చూడండి, మార్నింగ్ వరకు బాగా పులిసింది. దీంట్లోకి అయితే నేను జీలకర్ర ఇంకా సాల్ట్ వేసి కలిపేసి పక్కన పెట్టేసుకున్నా. ఇది ఇంకా దోశల పిండి అయితే ఇంకా కలపలేదు, ఇగో పొంగి ఉంది కదా చూడండి. ఇది కొంచెం సాల్ట్ వేసి కలిపితే మళ్ళీ కిందకి అవుతుంది అనమాట. మనకి ఎంత కావాలో అంత తీసేసుకుని ఒక గిన్నెలోకి ఉన్నది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనము డైలీ ఎంత కావాలో అంత తీసుకుంటే ఒక 4-5 రోజులు మనం టిఫిన్కి ఉపయోగించుకోవచ్చు అనమాట. మనకు దోశలు ఒకరోజు దోశలు ఒకరోజు బొండాలు అలాగే వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు సాల్ట్ వేసుకుని కలిపేసుకున్నా. ఇప్పుడు కొంచెం నాకు ఈ రోజుకి సరిపడా దోశల పిండికి తీసేసుకుని ఉన్నది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. చూడండి, చాలా టేస్టీ అయిన దోశలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన వీడియోని సపోర్ట్ చేయండి.